Jagtial జిల్లా చొప్పదండి నియోజకవర్గం మల్యాల మండలంలోని ముత్యంపేట గ్రామానికి చెందిన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానం భక్తుల సౌకర్యార్థం ఆలయ అభివృద్ధి దృష్ట్యా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆలయ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా నూతన ఆర్జిత సేవలను ప్రవేశపెట్టడంతో పాటు ఇప్పటికే అమల్లో ఉన్న కొన్ని సేవల రుసుములను కూడా పెంచడం జరిగింది. జూన్ 27వ తేదీన దేవస్థానము, గ్రామ పంచాయతీ, తహసీల్దారు, దేవాదాయ శాఖ కార్యాలయ నోటీసు బోర్డులపై ప్రకటనలు అతికించినప్పటికీ భక్తులు, గ్రామ ప్రజల నుంచి ఎలాంటి ఆక్షేపణలు రాకపోవడంతో ఈ నిర్ణయాలు అమల్లోకి రానున్నాయని ఆలయ EO శ్రీకాంతరావు ఈ సందర్భంగా తెలియజేశారు.
కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం నుంచి మీకు ఆహ్వానిస్తున్నాం ఈ సమావేశానికి. ఈరోజు దేవస్థానంలో జరగబోయే కార్యక్రమాల గురించి మీకు వివరాలు తెలియజేయడానికి కొరకై మిమ్మల్ని రమ్మని కోరడం జరిగింది. మా కోరికను మన్నించి వచ్చినందుకు సంతోషం. మొదటగా దేవస్థానంలో వివిధ రకాలైన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు లో భాగంగా భోగశాల కానీ, మన టికెట్స్ ఎన్హాన్స్మెంట్ కానీ, కోటి దీపోత్సవం ఇప్పుడు జరుగుతున్న దానికి పోవడం విషయంలో అయితే పిఆర్ఓ ఆఫీస్ని ఏర్పరచుకున్న విషయంలో అయితే ఏంటి, దీనికి అన్నిటి గురించి మీకు చెప్పడానికి కలిసి పిలిపించడం జరిగింది. మొదటగా శుభ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ ఎన్టీవీ వారు నిర్వహిస్తున్న కార్యక్రమానికి రేపు మనం 6వ తారీఖు నాడు కొండగట్టు దేవస్థానం నుండి మన ఉత్సవ విగ్రహాలు అనేటివి వెళ్తాయి. రేపు సాయంత్రం అక్కడ మన ప్రోగ్రాం జరుగుతుంది. దానికి వెళ్ళే కార్యక్రమంలో అందరికీ ఎవరెవరికి అక్కడ స్టాఫ్ అవసరం ఉందో వాటిని డిప్యూట్ చేయడం జరిగింది. అదే క్రమంలో మనము ఇన్ని రోజులు మన టెంపుల్ వెనుక భాగంలో ఏదైతే భోగశాల ఉండేనో, భోగశాల అనేది అంటే భోగం తీసుకురావడం అనేది రాజగోపురం నుంచి తీసుకురావాలనే క్రమంలో ఆలోచనలో ఇంతకుముందు ఏదైతే పాత భోగశాల ఉండేనో ఆ భోగశాలని మంచిగా నీట్గా తయారు చేసుకొని ఆ భోగశాల నుండి మాత్రమే ఇప్పుడు ఈ రోజు నుండి పొద్దున మధ్యాహ్నం స్వామివారికి నివేదనలు ఏవైతే ఉంటాయో అక్కడ తయారవుతుంది, అక్కడికి షిఫ్ట్ అయింది. అదే క్రమంలో టికెట్లు మనము ఎన్హాన్స్మెంట్ కూడా మనం కొన్ని దాంట్లో టికెట్ ఎన్హాన్స్మెంట్ చేసుకున్నాము. అదే క్రమంలో కొత్త టికెట్లు కొన్ని ఏర్పాటు చేసుకున్నాము. అందులో ఎన్హాన్స్మెంట్ చేసుకున్నవి చందనం పూజ ఇంతకుముందు 800 రూపాయలు ఉండే, ఇప్పుడు 1500 చేశాము. ఇంతకుముందు ఏమీ ఇవ్వకపోయే వాళ్ళం చందనం పూజకి. ఒక కండువా, 2 కనుమలు, 400 గ్రాముల అభిషేకం లడ్డు ఈరోజు ఈ చందనం పూజ సంబంధించిన పూజలో ఎవరైతే పాల్గొంటారో వారికి ఇవ్వడం జరుగుతుంది. చందనం పూజ శనివారం, మంగళవారం ముందస్తుగా వాళ్ళు చేసుకున్న వాళ్ళని ఏది టికెట్లు తీసుకున్న వాళ్ళది పూజ చేయడం జరుగుతుంది. అంతరాలయం దర్శనం కూడా 400 నుంచి 800 రూపాయలకు పెంచడం జరిగింది. ఒక కండువా, 2 కనుములు, 100 గ్రాముల అభిషేకం లడ్డు వారికి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ కూర్చోబెట్టి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత గండదీపం కూడా ఇంతకుముందు 5 రూపాయలు ఉండే, నూనె ఇవ్వబడున అంటే 10 రూపాయలు దాన్ని పెంచడం జరిగింది. నూనె ఇవ్వబడుతుంది. శాశ్వత అభిషేకం అనేది ఒకటి మనము ఇంతకుముందు 1116 ఉండే దాన్ని ఇప్పుడు 10,116లుగా పెంచి దాని శాశ్వత అభిషేకం అనేది మనము 10 సంవత్సరాలకు మాత్రమే ఇస్తున్నాం. వారి అభిషేకం చేసిన సమయంలో వారి వారి గోత్రాలు చదవబడతాయి. 11 రోజుల హారతిని 2500 నుంచి 250 నుంచి 516 మాత్రం చేయబడింది. ఇవే కాకుండా కొత్తగా నూతనంగా ప్రవేశపెట్టిన ఆర్జిత సేవ వివరాలు ఏంటంటే, ఇప్పటివరకు మనము సుప్రభాత సేవ మన స్వామివారి దగ్గర లేకుండే, స్వామివారి దగ్గర ఇప్పుడు నూతనంగా సుప్రభాత సేవ మొదటి దర్శనం వారికి ఇవ్వడం జరుగుతుంది. 6 గంటలకు సుప్రభాత సేవ అంటే అక్కడ మన స్వామివారికి మొత్తం అక్కడ అన్ని కార్యక్రమాలు అలంకరణ అంతా జరిగిన తర్వాత మనము వారికి ఈ సుప్రభాత సేవ తీసుకున్న వాళ్ళని దర్శనం చేపిస్తాము. వారికి టికెట్ రుసుము 1000 రూపాయలు. వారికి దేవస్థానం తరఫున ఒక కండువా, 2 కనుమలు, 400 గ్రాముల అభిషేకం లడ్డు ఇవ్వబడుతుంది. ఈ వర్షాల కారణంగానైతే ఏంటి, ఈ గత 2-3 నెలల్లో ఏదైతే మన భక్తుల చిన్న జయంతి పెద్ద జయంతి తర్వాత భక్తుల రాకడ కొద్దిగా తగ్గింది. అయినప్పటికీ స్వామివారి మీద ఉన్న అచంచలమైన భక్తితోటి మన భక్తులు ప్రతి శనివారం నుంచి మంగళవారం వరకు మన భక్తులు వస్తూనే ఉన్నారు. ఒక ఈ మధ్యలో ఈ మోందా తుఫాను ఎఫెక్ట్ వల్ల కూడా కొంత ఈ కార్తీక మాసంలో అసలు భక్తులు విపరీతంగా ఉండేవారు. కానీ ఆ మోందా తుఫాన్ను దృష్టిలో పెట్టుకొని ఆ జరిగిన నష్టం విషయంలో అయితే భక్తులు కొద్దిగా వారి వ్యవసాయ కార్యక్రమాల్లో ఉండి కొద్దిగా తగ్గినప్పటికీ ఇప్పుడు మనకు కొండగట్టు దేవస్థానానికి ముఖ్యంగా ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర జరుగుతున్న క్రమంలో భక్తులు ఏదైతే వస్తారో ఆ భక్తులు వచ్చే వారికి కావాల్సిన క్యూ లైన్ల ఏర్పాటు కానీ అదనపుగా ఏది ఇంతకుముందు ఏ విధంగా చేశారని చూసుకొని మా దేవస్థానంలో ఉన్న పూర్వపు అనుభవాన్ని ఉపయోగించుకొని ఏ విధమైన ఇబ్బంది రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి కూడా ఆదేశించడం జరిగింది.